సపరేట్గా వండుకొని తినే కన్నా ఫ్యామిలీ అందరితో కలిసి తింటే నిజంగా చాలా హ్యాపీగా ఉంటాం కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ముందు పెట్టిన వీడియోస్లోని నాటుకోడి కోసుకొని చికెన్ చికెన్ అయితే మేము వండుకొని తిన్నాం. ఇంకా చికెన్ చికెన్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచానని చెప్పాను కదా. ఇన్ని రోజుల తర్వాత పోస్ట్ చేస్తున్నాం అక్క, చికెన్ అంతా ఇప్పుడు వరకు పాడైపోదా అనేసి డౌట్ రావచ్చేమో. ఈ వీడియోస్ అన్నీ నేను వన్ డేలో చేసినాయి అనమాట. కాకపోతే మీకు ఒకటొకటిగా అప్లోడ్ చేస్తున్నాను నేను షార్ట్స్ రూపంలోని. అయితే పిన్ని వాళ్ళు వచ్చారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిన తర్వాత ఆ రోజంతా వాళ్ళ పనులన్నీ చూసుకొని ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ వేరేసుకున్న తర్వాత ఒక రోజు రికార్డ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా నేను ఇన్ని రోజులు అయితే పట్టింది పోస్ట్ చేయడానికి. అయితే పిన్ని వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి మొత్తం ఇంట్లో కూరగాయలన్నీ కోసేసి అన్ని మూట కట్టేసిన రోజు రాత్రి అనమాట. ఈ వీడియో లాస్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే చూడండి. చికెన్ మొత్తం కూడా కడిగేస్తుంది అనమాట పిన్ని. ఏం చేస్తుందో ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా. అయితే చికెన్ కర్రీ అనమాట. నాకు కొంచెం పని తగ్గింది. ఇంకొక వైపు వచ్చేసి పలావ్ అయితే కుక్ చేస్తుంది, ఒకవైపు చికెన్ కుక్ చేస్తుంది అనమాట. నేనైతే ఇంకా ఫ్రీగా ఉన్నాను. ఇంకొక సైడ్ వచ్చేసి రైస్ కూడా పెట్టింది, ఎందుకంటే సరిపోకపోతే ఒకవేళ రైస్ కూడా వేసుకొని తింటారు కదా అని చెప్పేసి. నిజంగా వాళ్ళ ఉడుకుతూ ఉంటే స్మెల్ అయితే మామూలు రావట్లేదు. ఇప్పటి వరకు నా చేతి వంటలు నేనే తిని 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 నాకే బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా పిన్ని వచ్చినప్పటి నుంచి నాకైతే కొంచెం పని తగ్గింది. ఇంకా బిర్యానీ అయితే ఒకవైపు ఉడుకుతుంటే ఇంకొక వైపు వచ్చేసి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తుంది అనమాట. నాటుకోడి వాళ్ళ కోసం అని చెప్పేసి ఉంచాను. చూస్తున్నారు కదా, వేడి వేడిగా మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అయితే పలావ్ అంటాము, బిర్యానీ అని కూడా అంటానులేండి నేను, అందుకోసం చెప్పేసి రెండు విధాలుగా మాట్లాడుతున్నాను. మళ్ళీ రెండు అంటున్నావు ఏంటక్క అనేసి మీ అందరికీ డౌట్ రావచ్చు, ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. అయితే కొంచెం అయితే పలావ్ తీసుకొని తిన్నాను, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. తర్వాత చికెన్ ముక్క కూడా ట్రై చేద్దాం కదా అని చెప్పేసి కుతలు ఉడుకుతున్న కర్రీలో నుంచి ఒక ముక్క అయితే తీసుకున్నాను అనమాట. నిజం చెప్పనా, అసలు వేడివేడిగా ఎలా తింటున్నారో ఏమో తెలియదు కానీ యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసాను. నేనైతే ఒక ముక్క నోట్లో పెట్టుకున్నాను, నోరంతా కాలిపోయింది. అయినా సరే వీడియో కవరింగ్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. అలాగనేసి బాగాలేకపోయినా సరే బాగున్నాయని చెప్పేస్తున్నావా కవరింగ్ అంటే అనేసి అనుకుంటున్నారేమో. రెండు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. నేను వండుకుని తినే కన్నా మా వాళ్ళు వండితేనే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫ్యామిలీతో కలిసి తిన్న వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.